హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏంటి మధ్య నేను వీడియోస్లోకి రావట్లేదు అనుకున్నారా? అంటే లైట్గా ఎగ్జామ్స్ ఉండడం వల్ల నేనైతే రాలేకపోతున్నాను. సో మా స్కూల్లో అయితే ఎకో ఫ్రెండ్లీ గణేష విత్ మడ్డుతో అలా చేయించాలో చేయాలో మాకు ఇవాళ క్లాసెస్ యాక్టివిటీ చేయించారు. సో నేనైతే ఇలా గణేష్ చేశాను. ఈ గణేష ఎలా ఉన్నాడో కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఇలా గణేష ఇలాంటి గణేష చేస్తారా మడ్డుతో? సో కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. మీకు విషయం తెలుసా, నాకు ఇది అలా ఎలా అయిందంటే, మా స్కూల్లో ఇచ్చే మడ్డు ఉంటుంది కదా, ఆ మడ్డుని ఇదే ఈ మడ్డు దీంతో చేయాల్సిన మడ్డు ఉంటుంది కదా, ఈ మడ్డు వాళ్ళు చాలా గట్టి తిక్కు మడ్డు ఇచ్చారు. సో నా చేతులు కూడా ఇలా అయిపోయాయన్నమాట. బట్ నేనైతే వాటర్ తీసుకుని లైట్గా మా ఫ్రెండ్ నా వాటర్ బాటిల్ నుంచి కొంచెం లైట్గా మొత్తం అంతా మొత్తం చేసి తర్వాత నేను ఇది చేశాను. సో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Bye bye.